దారి కింద వెళ్ళాలి. యేసుక్రీస్తు ప్రభువారు వచ్చింది ఎందుకంటే పరలోకాన్ని విడిచిపెట్టి మానవుడికి ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే పరలోకానికి తీసుకెళ్ళడానికి వచ్చాడు. ఆయన వచ్చిందే పరలోకం నుంచి భూలోకానికి, మళ్ళీ తీసుకెళ్లేది ఆయనే. ఈ లోకంలో ఎవరైనప్పుడు కూడా మేము పరలోకానికి తీసుకెళ్తామంటే నమ్మకండి. ఎందుకంటే వారు ఎక్కడి నుంచి వచ్చారు? పరలోకం నుంచి వచ్చిన వాడే పరలోకాన్ని తీసుకెళ్ళగలుగుతాడు తప్ప పరలోకం భూలోకంలో ఉన్నవాడు పరలోకానికి ఎవరు తీసుకెళ్ళలేరండి. ఎందుకంటే పరలోకం ఎలా ఉంటుందో ఎవరికి తెలియదు. కాబట్టి భూలోకంలో ఉన్న మానవుడికి పరలోకం ఏం తెలుస్తుంది? తెలియదు. కానీ యేసయ్య చెప్పాడంటే అది నిజం. ఎందుకంటే ఆయన పరలోకం నుంచి భూలోకానికి వచ్చినట్లుగా బైబిల్లో రాయబడుతూ వచ్చింది. పరలోకం నుంచి భూలోకానికి వచ్చాడు. ఆయన మానవుల్ని రక్షించడానికి సిలువేయబడ్డాడు. తన ప్రాణమంతా ఆయన పో ఆయన తీసుకున్నాడు. మీ మీ పాపాలను ఆయన తీసుకున్నాడు. మీకు బదులుగా ప్రాణం ఆయన అర్పించాడు. తద్వారా మానవుడికి నిత్య రాజ్యానికి ఇవ్వడానికి, మోక్షానికి ఇవ్వడానికి ఆయన సిద్ధపడుతూ వచ్చాడు. కాబట్టి యేసునందు విశ్వాసం ఉంచండి, చేర్చుకోండి, మీరును మీ కుటుంబము దీవించబడుతుంది. మీకోసం ప్రార్థన చేస్తాం. ప్రేమగల తండ్రి, ఈ వాక్యాన్ని నీరుగట్టి ఫలింపచేయమని యేసయ్య నామములో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఇంకా మీరు ఎక్కువ తెలుసుకోవాలనుకుంటే బెయేర్షెబా ప్రార్థన మందిరం ఈ ప్రభాకర్ హౌస్, టెంట్ హౌస్ పక్కనే ఎదురుగా ఉంటుంది. ప్రతి ఆదివారం పదిన్నర గంటలకు ఆరాధన జరుగుతుంది. మీరు, మీ పిల్లలు, మీ కుటుంబం సమేతంగా వచ్చి పాలు పొందవచ్చు. క్రిస్మస్ ఆ ఇరవై ఐదో తారీఖున ప్రత్యేక ప్రార్థనలు ఉన్నాయి, రండి. అలాగే ముప్పై ఒకటి ఒకటి తారీఖున వాగ్దానాలు ఇస్తాం చక్కగా. కాబట్టి ఆ ఆ కార్యక్రమం కోసం కూడా మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. అలాగే ఇరవై ఒకటో తారీఖున సువార్త కూడిక ఉంటుంది, క్రిస్మస్ సువార్త కూడిక ఉంటుంది. మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం, రావచ్చు.